వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్యత ఏడవ భాగం ఇరవై పది ఇరవై ఐదు నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలతో స్వాగతం. తౌ రాజపుత్రౌ కార్ష్ణేచ కార్ష్ణేన ధర్మ్యమాఖ్యానముత్తమం వాచో విధేయం తత్సర్వం కృత్వా కావ్యమనిందితౌ ఋషీణాంచ ద్విజాతీనాం సాధూనాంచ సమాగమే యథోపదేశం తత్వజ్ఞౌ జగతుః సుసమాహితాౌ సుసమాహితౌ. తౌ ఆ రాజపుత్రుడు రాజపుత్రౌ రాజపుత్రులైన లవకుశుడు ధర్మ్యం ధర్మ ప్రతిపాదకం ఉత్తమం ఉత్తమమైంది అయిన తత్ సర్వం ఆఖ్యానం ఆ రామాయణ కథనంతను కాక్ష్యేన పూర్తిగా వాచో విధేయం కంఠస్థమైన దానినిగా కృత్వా చేసి అనిందితం ఏ విధమైన తప్పులు పడటానికి వీలు లేకుండా తత్వజ్ఞౌ అభ్యాసానికి ఎటువంటి తత్వం బాగా తెలుసుకోని వాళ్ళ సుసమాహితం బాగా సావధాన చిత్తులై.
Yamajala Anand.